Hello everyone, welcome to C B farmer T V channel. Friends, ఈరోజు కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి సత్యనారాయణ డైరీ ఫామ్ నుంచి వీడియో పంపించడం జరిగింది. అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మర్రిపాక గ్రామం నుంచి మనకి వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా మూడు వందల అరవై ఐదు రోజులు pure H F, H F cross, Jersey, Jersey cross మరియు ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పడం జరిగింది. సో వీళ్ళ దగ్గర అయితే రైతులందరికీ నేను ఒకటే విషయం చెప్తున్నా, అక్కడికి వెళ్ళి మీరు ఈనిన అయితే మూడు నుంచి నాలుగు పూటలు అయితే పాలు చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తేనే మీరు తీసుకోండి. సో విధ సో అదేవిధంగా వాళ్ళు ఏ దానా మెయింటైన్ చేస్తారు, ఎట్లా మెయింటైన్ చేస్తారు అన్నది మీరు తెలుసుకున్న తర్వాత మీరు అయితే నా ఆవునైతే కొనుగోలు చేయండి. సో గేదెలు కూడా అయినా అంతే, ఈయన గేదె అయితే మీరైతే పాలు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. రెండు పూటలు అయితే చూసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. సో ఈయననైనా ఆవులైనా ఈయననైనా గేదెలైనా జాగ్రత్తగా చూసి తీసుకోండి. దేనికైనా ఈయననైనా ఆవుకైనా ఈయననైనా గేదెకైనా సన్ను ఫెయిల్కి గుడ్లమాయికి వీళ్ళైతే పూర్తి గ్యారంటీ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ విజిట్ చేయండి వీళ్ళ ఫామ్కి. సో మీకు ఎటువంటి ఆవులు కావాలన్నా వీళ్ళ దగ్గర, ఎటువంటి గేదెలు కావాలన్నా మీకు వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయని చెప్పడం జరిగింది. సో గేదెల వీడియో కూడా ఉంది ఈ వీడియోలోనే, మీరైతే చూడండి. సో చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఆవులు ఉన్నాయి. సో ఇంక ఇక్కడ మనకి చిన్న రైతులకు కావాల్సిన ఉన్నాయి, పెద్ద రైతులకు కావాల్సినవి ఉన్నాయి. సో ఏ రైతుకి ఏ ఆవు కావాలన్నా ఇక్కడైతే ఉన్నాయి. సో తప్పకుండా ఇక్కడ వీళ్ళ డైరీ ఫామ్కి విజిట్ చేసి మీకు నచ్చిన ఆవునైతే మీరు సెలెక్షన్ చేసుకొని తీసుకోగలరని మనవి. సో ఇంకా ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నా, నేను చెప్పిందనే కాదు, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు తెలియకపోతే మీరైతే తెలిసిన వారిని వేసుకెళ్ళండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ గేదెని కూడా బేరం చేస్తుర్రు. సో దీనికైతే పొదుగులే కన్ లేదనుకోకండి, దీనికైతే ఇంకొక ఇరవై రోజులు అయితే టైం ఉంటుంది. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల గేదెలు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. సో లేట్గా ఈనేటివి ఉంటాయి వీళ్ళ దగ్గర, త్వరలో ఈనేటివి కూడా ఉంటాయి. సో మీకు ఏ గేదె కావాల్సిన వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. సో డైరెక్ట్ విజిట్ చేయండి వీళ్ళ ఫామ్కి, డైరెక్ట్ విజిట్ చేసి ఇంకేమైనా డీటెయిల్స్ మరియు ఇన్ఫర్మేషన్ కావాలంటే వీళ్ళ నెంబర్ అయితే నేను మీకు స్క్రీన్ మీద పెడుతున్నా, తప్పకుండా మీరు కాల్ చేసి మరింత డీటెయిల్స్ మరియు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా విజిట్ చేసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీళ్ళ డైరీ ఫామ్లో కూడా ఎవరికైనా కావాలంటే వెళ్ళి అక్కడ ఉండొచ్చు అంట. రూము, ఫుడ్, అకామిడేషన్ అంతా వీళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరుగుతుంది. సో ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. సో ట్రాన్స్పోర్ట్ కూడా ఇక్కడ నుంచి అవైలబుల్గా ఉందని చెప్పడం జరిగింది. సో మీరు ఒకటి కొన్నా, రెండు కొన్నా, ఎన్ని ఆవులు కొన్నా, ఎన్ని గేదెలు కొన్నా మీకు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందని చెప్పడం జరుగుతుంది. సో ఒక ఆవు ఒక గేదె కొంటాం మరి ఎలా అంటే, సో అట్లా కూడా మీకు అయితే ట్రాన్స్పోర్ట్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. సో మరింత ఇన్ఫర్మేషన్ కోసం, పూర్తి డీటెయిల్స్ కోసం ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ మీరైతే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి.